నెల్లూరు నగర నియోజకవర్గం పరిధిలోని అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో శుక్రవారం కమిషనర్ సూర్యతేజతో పాటు నగరపాలక సంస్థ పరిధిలోని పలు శాఖల అధికారులు, సిబ్బందితో మంత్రి సమీక్షా కార్యక్రమం నిర్వహించారు. పలు సమస్యలు, అభివృద్ధి విషయాలపై సుదీర్ఘంగా అధికారులతో మంత్రి నారాయణ చర్చించారు. అందరి సహకారంతో నెల్లూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకెళ్లాలని కార్పొరేషన్ అధికారులకు మంత్రి సూచించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ నగరంలోని అపరిష్కృతంగా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలియజేశారు. నెల్లూరులో సమస్యలున్న ప్రాంతాలను ఒక్కొక్కటిగా పరిశీలిస్తున్నట్లుగా తెలిపారు. నగరంలోని కొన్ని రోడ్లు మరమ్మతులు చేపట్టేలా మరో పది రోజుల్లో టెండర్లు పిలిచి పనులకు పురమాయిస్తామన్నారు. అదేవిధంగా సింహపురి ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందించే బృహత్తర ప్రాజెక్టు మరో ఆరు నెలల్లో పూర్తిగా పూర్తయి కార్పొరేషన్ పరిధిలోని ఇంటింటికి మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నగరంలోని పలు పార్కులు అధ్వానంగా ఉన్నాయని మండిపడ్డారు. పార్కుల మెరుగుదలకు వేగవంతంగా చర్యలు చేపడుతున్నామని అన్నారు. అదేవిధంగా నగరంలోని గ్రీనరీ డెవలప్మెంట్ కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చే వాళ్లను కూడా స్వాగతిస్తున్నామని పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ సమస్య ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని, త్వరలోనే వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తిరుపతి లడ్డూ వ్యవహారం కోర్టు పరిధిలో ఉన్నందువలన రాజకీయ నాయకులు బయట మాట్లాడకుంటే మంచిదని సున్నితంగా హెచ్చరించారు.
తీసుకోండి. ఆయన బతిలాడుతున్నాడు. కదమ్మా. ఈరోజు ఉదయం మూడవ డివిజన్, నాలుగవ డివిజన్ యాక్చువల్గా తిరగటం జరిగింది. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తర్వాత వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోయే స్టామ్ వాటర్ ఎక్కడన్నా ఉంటే వాటి మీద యాక్చువల్గా ఈ రెండు డివిజన్లలో మూడవ డివిజన్, నాలుగవ డివిజన్లో తిరిగాను. అయితే కొన్ని దగ్గరలో ఏంటంటే డ్రైన్స్, అంటే వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోయే డ్రైన్స్ అప్పుడు ప్యాచ్ వర్క్ చేసింది. అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసి కొంత వదిలేసి ఉంటే అవి అట్నే ఉన్నాయి యాక్చువల్గా. ఇవాళ యాక్చువల్గా అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇప్పుడే యాక్చువల్గా అధికారులతో రివ్యూ చేశాను. ఇమీడియట్గా ఒక మాస్టర్ ప్లాన్గా, అంటే అంతకుముందు కొన్ని దగ్గర బిట్లు బిట్లుగా చేశారు, ఎవరెక్కడ కెనాల్ అడిగితే ఆ లైన్ చేయటాలు చేశారు. అలా కాకుండా ఆ మూడో డివిజన్ మొత్తం, నాలుగో డివిజన్ మొత్తం డ్రైన్స్ ఎలా కట్టాలా, స్లోప్ ఎలా కట్టాలా, ఎంత వెడల్పు కట్టాలి, రోడ్డు వెడల్పును బట్టి డ్రైన్ వెడల్పు ఉంటుంది.
ఎందుకంటే రోడ్డు వెడల్పు పెద్దది ఉంటే హై రైజ్ ఇస్తాం. హై రైజ్ ఇచ్చినప్పుడు ఎక్కువ హౌస్ ఉంటాయి, ఎక్కువ వస్తున్నప్పుడు ఎక్కువ జనాభా ఉంటుంది, అందువల్ల ఎక్కువ అవుట్లెట్ వాటర్ వస్తుంది. ఆ విధంగా యాక్చువల్గా ఇచ్చాను. వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా కూర్చొని డిజైన్ చేస్తున్నారు. అయితే వాళ్ళు వన్ వీక్ టైం ఇస్తే వన్ వీక్లో దాని మీద టోటల్గా ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఆ తర్వాత ఎస్టిమేషన్ చేస్తామన్నారు. వాళ్ళకి ఆ విధంగా టైం ఇవ్వడం జరిగింది. బహుశా వన్ వీక్ టెన్ డేస్లో వాళ్ళు చేస్తే ఇమీడియట్గా టెండర్లు పిలిచి వర్షాకాలం వర్షం వస్తే నీళ్లు వెంటనే దొర్లిపోయేటట్టుగా పోయి పెద్ద కెనాల్స్ ఏదైతే పోయేటట్టుగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా చేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది ఆగిపోయింది, మీకు అందరికీ తెలిసిందే. సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కూడా పూర్తి కాల. దానికి సంబంధించిన ఏజెన్సీని రమ్మన్నాను, అధికారులతో కూడా మాట్లాడాను. వాళ్ళందరూ కూడా టోటల్గా ఒక క్లారిటీ కావాలని మళ్ళీ రేపు మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా టైం అడిగారు. అంటే బ్యాలెన్స్ వర్క్లు ఇవన్నీ కూడా ఆరు నెలల లోపల కంప్లీట్ కావాలని అన్నాను. వాళ్ళు ఆరు నెలలు కాదు sir, one and half year పడుతుంది అన్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ కాదు, నాకు ఆరు నెలలు అయ్యేటట్టుగా మీరు మ్యాన్ పవర్ని పెంచుకోండి, క్వాలిటీగా చేయాలని చెప్పాను. దాని మీద యాక్చువల్ రేపు రేపటి వరకు టైం ఇస్తే రేపటికి వర్కౌట్ చేసుకొని వస్తాను. వాళ్ళకి టైం ఇచ్చాను యాక్చువల్గా. అదేవిధంగా ఇప్పుడే గిరి గారు కూడా వచ్చారు. యాక్చువల్గా వాళ్ళ బ్రదర్ పంపించారు యాక్చువల్గా ఎమ్మెల్యే గారు. కొన్ని వర్క్స్ ఏదైతే ఆగిపోయి ఉన్నాయో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా అవి కూడా కంప్లీట్ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాటి మీద నేను యాక్చువల్గా రివ్యూ పెట్టాను. ఏదైతే పార్కులు కావచ్చు, పార్కులకు సంబంధించి ఇవాళ రెండు పార్కులు చూశాను. పాప మా పిల్లలు, చిన్న పిల్లలు, చక్కగా మంచి ఎక్విప్మెంట్ ఇచ్చాం. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పార్కుల్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవటానికి కానీ పిల్లలు ఆడుకోవటానికి. వాళ్ళు చూస్తే నిజంగా బాధ వేసింది. నేనే ఒక దాని మీద ఎక్కితే అది స్టక్ అయిపోయింది. నేను ఒక దాని మీద ఎక్సర్సైజ్ చేస్తామని ఆ నాలుగో డివిజన్లో మన అర్బన్ హాస్పిటల్ పక్కనే ఆ ఏరియాలో ఉంది, చేస్తే అది స్టక్ అయిపోయింది. ఇంకో దగ్గరికి పోతే అది ఇరిగిపోయింది. ఇలాంటి పరిస్థితి ఉంది. గ్రీన్ గ్రీన్ కార్పొరేషను ఎండి గారిని పిలిపించాను, ఆయన కూడా వచ్చాడు యాక్చువల్గా. గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారికి చెప్పాను, ఇప్పుడు నెల్లూరులో గతంలో చేసిన పార్కుల్లో ఎక్విప్మెంట్ ఏమేమి డ్యామేజ్ అయిందో అదంతా చూసి వాటన్నిటి మార్చమన్నాను. అంతేకాకుండా రూరల్ ఎమ్మెల్యే గారితో కూడా యాక్చువల్గా కాంటాక్ట్ చేసాం. ఏమేం పార్కులు మిగిలిపోయిండో ఆ స్థలాలు, ఏ పార్క్ స్థలాలు మిగిలిపోయినా ఆ పార్కు స్థలాలన్నింటినీ డిజైన్ చేయమని గ్రీన్ కార్పొరేషన్కి ఇచ్చాను. వాళ్ళు డిజైన్ చేసి తీసుకొస్తే వన్ బై వన్, అంటే అన్నీ ఒకసారి చేయటం కూడా ఇప్పుడున్న ఖజానా ఖాళీ, ఈ పరిస్థితుల్లో కష్టం. అయితే వన్ బై వన్ చేసుకొని వచ్చే విధంగా వాళ్ళకి ఆర్డర్ చేశాను, వాళ్ళు చేసుకొని వస్తారు. వాచ్ కంపెనీ వాళ్ళు అందరికీ తెలుసు, చాలా ఫేమస్, ఎంతో కాలం నుంచి ఉన్న మదీనా వాచి వాళ్ళు ముందుకు వచ్చారు. ఒక మెయిన్ రోడ్లో ఏదైతే ట్రంక్ రోడ్లో ఏదైతే ఉన్నాయో ఒక ఐదు సెంటర్లను యాక్చువల్గా సెంటర్స్, ఇప్పుడు గాంధీ బొమ్మ centre, Ambedkar, R T C bus stand, ఈ ఏరియాలు మేము డెవలప్ చేసి మేము మెయింటైన్ చేస్తామని దానికి యాక్చువల్గా గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడిచ్చాను. వాళ్ళు గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు డిజైన్ కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత దాని డెవలప్మెంటు, మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తా అన్నారు. వాళ్ళు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇలాంటి వాళ్ళు ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళందరినీ సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. అది అంటే సొసైటీకి ప్రతి ఒక్కరూ కొంత సేవ చేయాలా. ఈరోజు మదీనా వాచ్ కంపెనీ వాళ్ళు వచ్చినందుకు ఖచ్చితంగా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొంతమంది కొందరు ముందుకు వస్తే చాలా సంతోషం. ఈ విధంగా ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఏదైతే పనులు చేస్తామని యాభై నాలుగు డివిజన్లలో, నన్ను సిటీ ప్రెసిడెంట్, సిటీకి మాత్రం ఎమ్మెల్యే అనుకోవద్దు, యాభై నాలుగు డివిజన్లు, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిది కూడా యాభై నాలుగు డివిజన్ చేసాం, అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. టిడ్కో హౌస్ సంబంధించి ఎమ్మెల్యే గారు ఇప్పుడే రోడ్డు అడిగారు. యాక్చువల్గా ఆ రోడ్డు అవి కూడా చేస్తాం. యాక్చువల్గా ఆ రోడ్డు కానీ అవి ఖచ్చితంగా చేయాలి. టిడ్కో హౌసెస్ యాక్చువల్గా రివ్యూ చేయాల్సింది ఇంటర్నల్గా చేసి సీఎం గారితో మాట్లాడి డిస్కస్ చేసి దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. మీరు చెప్పినట్టు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు బాలాజీ నగర్ ఉంది, ఆ ఏరియా కానీ మీరు చెప్పిన ఏరియాలో కానీ అట్లా ప్రాబ్లం ఉంది. ఎలక్షన్ ముందు ఆడికి పోయినప్పుడు కూడా ప్రచారంలో చెప్పారు, దాని మీద పాలసీ తీసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళు నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళ నుంచి ఉన్నారు. ఇంకా అవి ఖాళీ చేయటం అనేది ప్రాక్టికల్గా అది అయ్యేది కాదు. ఎందుకంటే బిల్డింగ్స్ రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు కట్టున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాను. ఎలక్షన్ అయిన తర్వాత ఇవన్నీ తీసుకొని సీఎం గారితో డిస్కస్ చేసి దానికి పాలసీ డెసిషన్ చేసి లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది. దాని త్వరలో చేస్తాం కూడా చేస్తాం కూడా.